Hello besties, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను ప్రీవియస్ వీడియోస్ అయితే చెప్పాను కదా, EMRS notification release అయింది, ల్యాబ్ అటెండెంట్కి పెట్టానని చెప్పేసి. సో దాని ప్రిపరేషన్ అయితే నేను ఇక్కడ స్టార్ట్ చేసేసాను. 4 hours study vlog అయితే ఈ వీడియోలో అయితే పెట్టాను అనమాట. సో ఈ 4 అవర్స్ ఏంటంటే ప్రాక్టీస్ సెషన్ లాగైతే పెట్టుకున్నాను. First 2 hours practice and next 2 hours నేను ప్రాక్టీస్ చేసిన దాంట్లో డౌట్స్ ఉంటే వాటిని క్లారిఫై చేసుకోవడం అనమాట. సో ఇట్లా అయితే నేను డివైడ్ చేసుకొని స్టార్ట్ చేశాను. ఇక్కడైతే నేను ఫస్ట్ ఏం చేస్తానంటే టు do list అంటారు కదా, సో నేను దానికోసము టు do list book కొనుక్కొని అట్లయితే నేను మెయింటైన్ చేయను. నేను నా దగ్గర నోట్సెస్ ఉంటాయి కదా, సో వాటిని రాసుకొని దాని ప్రకారం ఫాలో అవుతాను అనమాట. సో నేను ఇక్కడ రాసిన దాని ప్రకారం ఏంటంటే 2-2 అవర్స్ లాగా డివైడ్ చేసుకొని ప్రాక్టీస్ చేయడం ఒకటి, ఆ తర్వాత దానికి సంబంధించిన డౌట్స్ ఏమన్నా ఉంటే అవి క్లారిఫై చేసుకోవడం ఒకటి, నెక్స్ట్ వచ్చేసి మధ్యలో బ్రేక్ తీసుకొని మళ్ళీ చదవడం అయితే స్టార్ట్ చేయడము, నెక్స్ట్ వీడియో రికార్డింగ్ ఒకటి, తర్వాత దాన్ని ఎడిటింగ్ చేయడము, అండ్ తర్వాత నాకు ఈ 4 అవర్స్ తర్వాత కొంచెం కొంచెం లాంగ్ బ్రేక్ తీసుకొని మళ్ళీ చదవడం అనేది అయితే స్టార్ట్ చేయాలని చెప్పేసి ఇక్కడ నేను టు do లిస్ట్లో అయితే నోట్ చేసుకున్నాను. అయితే ఈ 4 అవర్స్ స్టడీలో ఏంటంటే మొత్తం ప్రాక్టీస్ అంటే రీజనింగ్ కానీ, అలాగే నాకు మెయిన్గా వచ్చేసి ఈ EMRS ఎగ్జామ్లో ఏంటంటే లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ కొంచెం నాకు డౌట్గా ఉందన్నమాట. హిందీయే చాలా నాకు డౌట్, నాకు చిన్నప్పటి నుంచి హిందీ అంటే చాలా భయము. సో దాని మీద కొంచెం ఎక్కువ ఫోకస్ చేయాలని అయితే డిసైడ్ అయ్యాను. దాని గురించే కొంచెం చదువుతున్నాను, ఈ మధ్య స్టార్ట్ చేశాను హిందీ కూడా. సో ఎంతవరకు దాన్ని ట్రై చేయగలనో తెలీదు, చూద్దాము. ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా, సో ఒక్కోసారి తమ్నైల్లో పెట్టినట్టు demotivate అయిపోతున్నానేమో అనిపిస్తుంది. మనం ఎంత ప్రయత్నం చేసినా ఒక్కొక్కసారి అంత చదివాము, రిజల్ట్ దగ్గరికి వచ్చేసరికి ఎందుకో ఆ రిజల్ట్ అనేది మనం అనుకున్నంత రాకపోతే ఎలా అయినా సరే demotivate అయిపోతాము. నాకు కూడా ఈ మధ్య అలానే అనిపిస్తుంది, మరి ఎందుకో తెలీదు. సో అంటే చదివిన దానికి అంత ఎందుకు రిజల్ట్ రావట్లేదు అనేది ఆలోచిస్తుంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ చదవాలి, ఒక గోల్ అని గవర్నమెంట్ జాబ్ అనేది గోల్గా పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా చదవాలి. బయట వాళ్ళు కూడా ఇంకా జాబ్ రాలేదా, ఇంకా ఎన్ని సంవత్సరాలు చదువుతారు ఇట్లా అడుగుతుంటే కొంచెం బాధగానే అనిపిస్తుంది. అయినా సరే వాళ్ళందరి కోసం కాదు కదా, నా కోసం నేను చదవాలి అని చెప్పేసి మళ్ళీ నన్ను నేనే రీమోటివేట్ చేసుకొని demotivate అంతటిని తీసేసి మళ్ళీ రీమోటివేట్ అయితే నాకు నేనే అవ్వాల్సి వస్తుంది. మనం చదువుతున్నప్పుడు మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళే కంటే కూడా డిస్కరేజ్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు నేను చూసిన దాని ప్రకారము. బట్ ఎప్పుడో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతాము అనేది అయితే నమ్మకం ఉంది. ఆ సక్సెస్ అయిన రోజు వాళ్ళు అరే భలే మంచి జాబ్ వచ్చింది, వీళ్ళు కష్టపడ్డదానికి మంచి జాబ్ తెచ్చుకున్నారు అనే ఆ ఫీలింగ్ అలా అలా అంటుంటే ఆ ఫీలింగ్ వేరేలా ఉంటుంది, బాగుంటుంది. వాళ్ళు అంటున్నప్పుడు మనం demotivate అవ్వడం కంటే కూడా పేరెంట్స్ ఎక్కువగా demotivate అవుతారు. అరే వీళ్ళు ఇలా అంటున్నారు, ఇంకెన్ని సంవత్సరాలు చదువుతారని వాళ్ళు కూడా కొంచెం డిమోటివేట్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. సో అందుకని నాకే అనిపిస్తూ ఉంటుంది వీళ్ళందరి నుంచి కొంచెం దూరంగా వెళ్ళి నన్ను నేను మళ్ళీ రీమోటివేట్ చేసుకొని చదవాలి ఖచ్చితంగా. గోల్ అనేది గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఖచ్చితంగా దాని గురించి ప్రయత్నం చేయాలి అని చెప్పేసి మళ్ళీ నన్ను నేనే demotivate నుంచి రీమోటివేట్ అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. నా వీడియోస్ నేను పోస్ట్ చేసిన ప్రతిసారి కూడా నాకు వచ్చే మెయిన్ కామెంట్ ఏంటంటే, అక్క ఎందుకు మాస్క్ అనేది పెట్టుకుంటున్నారు, మాస్క్ తీస్తే ఇంకా వాయిస్ క్లారిటీగా వినపడుతుంది కదా. ఇంకొకటి ఏంటంటే మీరు మంచి ప్రొఫెషన్ అయితే తీసుకున్నారు, టీచింగ్ అనేది మంచి ప్రొఫెషన్ కదా, మరి ఎందుకు మాస్క్ అనేది మీరు పెట్టుకుంటున్నారు, మాస్క్ తీసేసి చెప్పండి అక్క అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. సో నాకేంటంటే మామూలుగా నేను కెమెరా అంటే కొంచెం భయం అవుతుంది అనమాట. సో కొంచెం షై ఫీలింగ్ అనేది ఉంటుంది. సో దాన్ని ఓవర్కమ్ చేయడానికైతే నేను మాస్క్ అయితే పెట్టుకుంటున్నాను, అంతే తప్ప వేరే పెద్ద ఏ రీజను లేదండి. కొంచెం కెమెరా అంటే షై ఫీలింగ్ ఉందన్నమాట. సో కొంచెం భయం అవుతూ ఉంటుంది అనమాట. డైరెక్ట్గా ఫేస్ అనేది చూపిస్తే కొంచెం నాకెందుకో కొంచెం భయం అవుతా అనిపిస్తుంది. అందుకనే నేను మాస్క్ అనేది పెట్టుకుంటున్నాను. మా పేరెంట్స్ ఏమైనా అంటారా అంటే మా పేరెంట్స్ అసలు ఏమనరండి, వాళ్ళు ఎప్పుడు మాస్క్ తీసేసే చెప్పు బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు ఇంకా నన్ను ఎంకరేజ్ చేస్తారు. కాకపోతే నాకేంటంటే కొంచెం కెమెరా అంటే భయం ఉంది కాబట్టి ఆ ఫీలింగ్ పోగొట్టుకోవాలని చెప్పేసి నేను మాస్క్ అయితే పెట్టుకుంటాను. ఇంకోటి ఏంటంటే నేను వీడియో పోస్ట్ చేసిన ప్రతిసారి మా మమ్మీ చూసి మాస్క్ అనేది తీసేయి, వాయిస్ అనేది క్లారిటీగా వినపడాలి అని అంటే మాస్క్ తీసేయాలి, అప్పుడే నీ వాయిస్ అనేది క్లారిటీగా వినపడుతుంది అని చెప్తుంది. మెయిన్గా ఏంటంటే మా మమ్మీ కామెంట్స్ చూస్తారనమాట. సో కామెంట్స్లో వాయిస్ అనేది క్లారిటీగా వినపడట్లేదు అక్క అని చెప్తా ఉంటారు కదా, సో అది చూసి చెప్తారనమాట. వాయిస్ క్లారిటీగా వినపడాలంటే నువ్వు ఖచ్చితంగా మాస్క్ తీసేయాలి, నువ్వు ఇంత వీడియోస్ చేసినా వాయిస్ అనేది క్లారిటీగా వినపడకపోతే వీడియోస్ అనేవి అంత చూడబుద్ధి కాదు అని చెప్పేసి మా మమ్మీ చెప్తూ ఉంటారు. సో నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది.
నేను దాన్ని ఓవర్కమ్ చేద్దామని మైక్ అనేది ఒకటి తీసుకున్నానని నేను వీడియోస్ అయితే పోస్ట్ చేశాను కదా. సో మైక్ కూడా సరిగ్గా వర్క్ చేయట్లేదు, అంతే తప్ప ఇంక వేరే పెద్ద ఏ రీజన్ లేదండి. తొందరలో నేను మాస్క్ తీసేసి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే నేను aspirant series అని thumbnailలో చూశారు కదా. సో ఈ aspirant series ఏంటంటే మనకి నెక్స్ట్ ఉన్న ఎగ్జామ్స్ EMRS ఒకటిను RRB NTPC exams ఉన్నాయి కదా. సో దానికి ప్రిపేర్ అయ్యే క్యాండిడేట్స్ ఉంటారు కదా. సో వాళ్ళకి ఆల్రెడీ మనం గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే సిలబస్ చెప్పుకుంటున్నాము. సో ఇండియన్ హిస్టరీ, పాలిటీ ఇవన్నీ కూడా ఈ రెండిట్లో కూడా కామన్గా ఉంటాయి అన్నమాట. సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. సో అంతేకాని కంప్లీట్గా గ్రూప్స్ని పక్కన పెట్టి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా అంటే మనకి గవర్నమెంట్ జాబ్ అనేది ముఖ్యము. That groups అనేది ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి దానికి సంబంధించిన రిలేటెడ్గా ఏ ఎగ్జామ్స్ వచ్చినా ఖచ్చితంగా మీరు అప్లై చేసి ఎగ్జామ్స్ని అయితే రాయండి. గ్రూప్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఇంకా రిలీజ్ అవ్వలేదు కదా. సో సెంట్రల్ లెవెల్ ఎగ్జామ్స్లో మన గ్రూప్స్కి సంబంధించిన ఆ సిలబస్ ఏదైనా ఉంటే, ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా అప్లై చేసి రాయడమే మంచిదని నేను చెప్తాను. సో అందుకని నేను EMRS ఎగ్జామ్కి అయితే నేను అప్లై చేశాను అనమాట. సో ప్రిలిమ్స్ అనేది ఫస్ట్ జనరల్ అవేర్నెస్లో ఇండియన్ హిస్టరీ, పాలిటీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి గ్రూప్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయిన వాళ్ళకి ఈ సిలబస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను అప్లై చేశాను. ఈ aspirant series అనేది కూడా NTPC వాళ్ళకి, EMRS వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. మన ఛానల్ అయితే ఇండియన్ హిస్టరీ క్లాసెస్ అయితే వస్తూనే ఉంటాయండి, చూడండి. అంటే వీడియోస్కి వీడియోస్కి కొంచెం గ్యాప్ ఎక్కువైందని అని చెప్పేసి అనుకోవద్దు. కొంచెం నేను పెట్టేది ఏంటంటే నేను పెట్టిన వీడియోస్ కొంచెం అందరికీ చూడాలి కదా. సో అందుకని వెంట వెంటనే పోస్ట్ చేయకుండా కొంచెం టైం తీసుకుని అయితే నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మన ఛానల్లో అయితే నేను ముందు మీకు చెప్పినట్టు Indian history, Indian polity, Indian economy, geography, Indian Telangana geography, Telangana history ఇవన్నీ నేను కవర్ చేస్తాను, ఖచ్చితంగా కవర్ చేస్తాను. మధ్యలో అయితే ఆఫ్ చేసే ఉద్దేశం అయితే లేదండి. కాకపోతే ఒక వీడియోకి ఇంకో వీడియోకి కొంచెం గ్యాప్ ఉంటుందన్నమాట, అంతే తప్ప వేరే ఏమీ లేదు. సో మన వీడియోస్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నేను aspirant series అంటే మొత్తం కూడా నేను ఎలా చదువుతున్నాను, ఏంటి, నా స్టడీ రొటీన్ ఎలా ఉంది అని చెప్పేసి ఈ aspirant సిరీస్లో అయితే పోస్ట్ చేస్తాను. అండ్ ఇండియన్ హిస్టరీ క్లాసెస్ అవి సపరేట్గా పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు ఇంకేదైనా డౌట్లు ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నేను ఆల్రెడీ మీకు చెప్పినట్టు ప్రీవియస్ వీడియోస్లో EMRS ఎగ్జామ్కి సంబంధించి అంటే ల్యాబ్ అటెండెంట్ ఎగ్జామ్కి సంబంధించి మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్లో ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే ఈజీగా చదవగలుగుతారు, కానీ తెలుగు మీడియం వాళ్ళకి, మీడియంలో చదువుకున్న వాళ్ళకి ఇంగ్లీష్లో చదవాలంటే కొంచెం కష్టమవుతుంది. సో వాళ్ళకి నేను హెల్ప్ చేస్తానని చెప్పాను కదా, ఖచ్చితంగా చేస్తాను. ఎవరైనా ఎగ్జామ్కి రాసి అంటే అప్లై చేసిన వాళ్ళు ఉంటే నాకు ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. సో మీరు కూడా నేను ఆల్రెడీ తమ్నేల్లో చెప్పినట్టు demotivate కాకుండా అలాంటి డిస్టర్బ్ చేసే జనాలకి దూరంగా ఉండి మీ ప్రిపరేషన్ అయితే మీరు చేస్తూనే ఉండండి. ఏదో ఒక రోజు మనకి మనం అనుకున్న గవర్నమెంట్ జాబ్ వచ్చిన రోజు మనల్ని ఎవరైతే demotivate చేశారో వాళ్ళు ఖచ్చితంగా మనల్ని ఇంకా పొగిడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అందుకనే demotivate అవుతున్నాము అనిపిస్తే మీకు నచ్చిన హ్యాబిట్, మీకు ఏదైనా బాగా నచ్చిన హ్యాబిట్ ఏదైనా ఉంటే అది మీరు చేయండి. నాకు నచ్చిన హ్యాబిట్ ఏంటంటే పెయింటింగ్ చేయడము. సో డ్రాయింగ్, పెయింటింగ్ ఇవంటే నాకు చాలా ఇష్టం అనమాట. మెయిన్లీ స్టిచ్చింగ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టము, డ్రెస్సెస్ డిజైన్ చేసుకోవడము. సో ఇలాంటివి నేను చేస్తూ ఉంటాను demotivate నుంచి తప్పించుకోవడానికి. సో నాకులాగే మీరు కూడా చాలామంది ఇలా ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, మెయిన్గా గవర్నమెంట్ జాబ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి demotivation ఎక్కువగా ఉంటుంది. మోటివేషన్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో అలాంటి వాళ్ళు నాలాగా ఎవరైనా ఉంటే మీకు నచ్చిన హ్యాబిట్ని మీరు చేసి దాని నుంచి కొంచెం మీరు రిలీఫ్ అయ్యారు అనుకున్నప్పుడు మళ్ళీ మీరు చదవడం అయితే స్టార్ట్ చేయండి. అప్పుడు మీరు ముందుకైతే వెళ్ళగలరు. సో నేను ఇట్లాంటి నాకు నచ్చిన హ్యాబిట్స్ అన్నీ నేను చేస్తూ ఉంటాను కాబట్టి అంత పెద్ద పట్టించుకోను. ఎప్పుడైనా నాకు కొంచెం స్ట్రెస్ అనిపించింది, ఇంకా వాళ్ళు నన్ను బాగా అంటున్నారు అనిపిస్తే మాత్రం ఇంకా వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ఇంకా నా బెస్ట్ అయినంతవరకు నేను ఇవ్వడానికే ట్రై చేస్తానన్నమాట. సో అంతే అండి. చాలా రోజుల నుంచి నేను ఈ విషయం చెప్దాం అనుకొని ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ నేనే demotivate అవుతానని చెప్పేసి ఈ విషయాన్ని అయితే మీతో ఎవరితో షేర్ చేసుకోలేదు. మీ అందరు కూడా ఇలాగే ఉంటే ఖచ్చితంగా రీమోటివేట్ అయ్యి మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. Thank you for watching.